ఇక బులెటిన్స్లోకి చూస్తే, రాష్ట్రంలో పత్తి విత్తనాల కొరత ఉందనేది అవాస్తవమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ప్రభుత్వంపై కావాలనే ప్రతిపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా క్యూలో చెప్పులు, పాస్ పుస్తకాలు పెట్టిస్తున్నారని, అసలు ఆదిలాబాద్లో రైతులపై లాఠీచార్జ్ జరగలేదని అసహనం వ్యక్తం చేశారు. ఒకే బ్రాండ్కు చెందిన విత్తనాలు కావాలని రైతులు కోరడంతో ఇబ్బంది ఏర్పడిందని తుమ్మల అన్నారు. రుణమాఫీ విషయంలో ఆర్టీఐతో చర్చిస్తున్నట్లు తెలిపారు. అయితే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 పంట పెట్టుబడి సాయం, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రకటించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 6 గ్యారంటీల్లో భాగంగా పథకాలను ప్రకటించారు. అయితే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటుతున్నా పథకాలను ఇప్పటి వరకు అమలు చేయలేదని విపక్షాలు ఆందోళనలు చేస్తున్నాయి. ప్రభుత్వం వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి సీరియల్ మాదిరిగా ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని కాంగ్రెస్ సర్కార్ తెరపైకి తీసుకొస్తుందని బీఆర్ఎస్ సీనియర్ నేత నిరంజన్ రెడ్డి ఆరోపించారు. సాధారణ నేరాంగీకారం ఎప్పుడూ చట్ట పరిధిలో అంగీకరించబడదని, వాటిని న్యాయస్థానంలో నిరూపించాలన్నారు. విచారణ దశలో లీకు ఇవ్వడం చట్టాన్ని అతిక్రమించడమేనని స్పష్టం చేశారు. కేసీఆర్కు లై డైరెక్టర్ పరీక్షలు నిర్వహించాలని సీఎం అంటున్నారని, లైవ్లో దొరికిన రేవంత్ రెడ్డికి లై డిటెక్టివ్ వద్దా అని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు.
ఈ అంశాలన్నీ కూడా విచారణలో తేలవలసిన అంశాలు, విచారణలో నిగ్గుతేలాల్సిన అంశాలని వాళ్లే ఆరోపణ చేసి వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తారా? కోర్టులు లేకుండానే, కోర్టులో మ్యాటర్ లేకుండానే దాన్ని సీరియల్ లాగా రోజువారీగా మీరు దాని మీద లీకులు ఇచ్చి దాని మీద వార్తలు నడపడం అనేటువంటిది ఇది కూడా చట్టపరంగా నేరమే. ఉదాహరణకి ఎవరో పోలీస్ ఆఫీసర్కో లేకుంటే ఎవరో ఒక అధికారికో ఎవరి మీద కోపం ఉండి ఆయన ఏదో ఎక్స్ట్రా లీగల్ యాక్ట్ ఏదన్నా చట్ట వ్యతిరేకమైనటువంటి పని ఏదైనా సొంతం చేసి ఇచ్చి నాకు ఫలానా ఆయన చెప్పిండు కాబట్టి నేను చేసినట్టు చెల్లుబాటు అవుతుందండి? ఇల్లీగల్ కదా అది. ముఖ్యమంత్రి పెద్ద ఆయన చెప్పిండు కాబట్టి నేను చేసినాను ఒక ఆయన చెప్పినట్లు, హరీష్ రావు చెప్పిండు కాబట్టి నేను చేసినాను ఇంకొక ఆయన చెప్పినట్లు, వాళ్ళ స్టేట్మెంట్లను రికార్డ్ చేసినాము, ఈ స్టేట్మెంట్ల ప్రకారంగా వీళ్ళు ముద్దాయిలు అవుతారని దాన్ని కంక్లూడ్ చేయడం, ఇదంతా కూడా నాన్ సెన్స్. ఇది లీగల్ సెన్స్ లేదు, నాన్ సెన్సికల్ ఇష్యూ. ఇది ఆరోపణలు చేయడానికి ఎన్నైనా చేయొచ్చు, అంతిమంగా తెలిసినప్పుడు కదా తెలిసేది. ఏ ఆధారాలు లేకుండా ఒట్టి ఆరోపణలతోనే వాళ్ళ మీరు కథా సీరియల్ నడిపిస్తున్నారే. కానీ నేరుగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చడం కోసం పెద్ద కుట్ర చేసి కుట్రలో ఒక పాత్రధారుడిగా డబ్బులు తీసుకొని పోయి పట్టుబడినటువంటి వ్యక్తి అలా రాష్ట్ర ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. మీరు ఇలా లీకులు ఇచ్చి గత ప్రభుత్వం మీద పెద్ద వీరోచితంగా ఏదో గొప్పలు సాధించినట్లు ఇంత పొడుగు బాకాలు ఊపుతున్నారు. ప్రజలకు అర్థం కాదానండి ఇదంతా? అనేక ప్రభుత్వాల కాలంలో అనేక ఇన్సిడెంట్స్ జరిగినాయి. వాటన్నిటికీ ఆయా మంత్రిమండలి ఆయా ముఖ్యమంత్రులు బాధ్యత వహిస్తారా? అట్లా లేకుండా రోజు అప్రతిష్ట పాలు చేసేటట్లుగా వార్తా కథనాలు లీకులు ఇచ్చి చేయడం అనేటువంటిది ఇది అసమంజసమే కాదు, అవసరమైతే చట్టపరమైన చర్యలు కూడా మేము ఉపక్రమిస్తాం. This leads to defamation కాబట్టి కంటిన్యూస్ కాదు, సీరియల్ లాగా.
తెలంగాణలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది ముగింపు ఉత్సవాలు చేస్తున్నామని మాజీ MLC Karne Prabhakar press meet Telangana భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అన్నారు. జూన్ 1వ తేదీన గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్దకు కేసీఆర్ చేరుకొని నివాళులు అర్పిస్తారు. అనంతరం గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుండి సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం వరకు ర్యాలీ నిర్వహిస్తామని కర్నె ప్రభాకర్ తెలిపారు.
రాష్ట్రం దశాబ్ది ముగింపు ఉత్సవాలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో 1వ తేదీ నాడు ప్రారంభమవుతా ఉన్నాయి. 1వ తేదీ నాడు సాయంకాలం 6 గంటలకి hyderabad లోని పబ్లిక్ గార్డెన్లో ర్యాలీ ప్రారంభమవుతుంది. 6:30కు తెలంగాణ అమరవీరుల స్తూపమైనటువంటి గన్ పార్క్ వద్దకు చేరుకొని అక్కడ మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు అమరులకు నివాళులర్పించి అక్కడి నుండి ర్యాలీ తెలంగాణ అమరుల చిహ్నమైనటువంటి సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి తెలంగాణ అమరుల జ్ఞాపకార్థం నిర్మించబడ్డటువంటి అమరవీరుల స్తూపం వరకు చేరుకుంటుంది. ఆ ర్యాలీ ఒక అద్భుతమైనటువంటి ఉద్యమ సందర్భంగా ఏ విధంగానైతే కవాతు నిర్వహించినామో అదేవిధంగా దశాబ్ది ముగింపు ఉత్సవ సందర్భంగా అదే స్థాయిలో కవాతు నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 1000 మంది కళాకారుల చేత అనేక మంది ఉద్యమ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి అడ్వకేట్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అనేక మంది రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యమ సందర్భంగా పనిచేసినటువంటి ఉద్యోగులు కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఈ విధంగా సబ్బండ వర్ణాలు ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు దాదాపు 10,000 మందితో ఆ కవాతు నిర్వహించడం జరుగుతుంది.
లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్ కేసులో ఈడీ కేసీఆర్ ప్రస్తావన చేసిందన్న ప్రచారాన్ని ఎమ్మెల్సీ కవిత న్యాయవాది మోహిత్రావు ఖండించారు. ఈడీ వాదనలో కేసీఆర్ గారి ప్రస్తావన జరగలేదని స్పష్టం చేశారు. కోర్టులో ఈడీ న్యాయవాదులు ప్రస్తావించింది మాగుంట రాఘవరెడ్డి తండ్రి మాగుంట శ్రీనివాసులరెడ్డి అని తెలిపారు. రాఘవరెడ్డి తండ్రి శ్రీనివాసులు రెడ్డి అంటూ ఈడీ చేసిన వాదనలను కవితారెడ్డి కేసీఆర్ అని మీడియా తప్పుగా అన్వయించిందని మండిపడ్డారు. కేవలం కొందరు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం అందుకు సంబంధిత వాంగ్మూలం పత్రాన్ని కవిత న్యాయవాది మోహిత్రావు బహిర్గతం చేశారు.
ఇది ఈడీ వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్. ఇది చూడండి, మీరు చూడొచ్చు, హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
దీంట్లో డేట్ కూడా చూడండి, 24/5, signed by ED advocate.
అన్న, ఒక్క నిమిషం.
ఫస్ట్ మీకు అవుట్ సైడ్ చెప్తున్నా అండి, ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు. ప్రస్తావన వచ్చింది రాఘవ్ మాగుంట, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి. దాంట్లో దాని భాగంగానే ఈడీ అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
కొంచెం పెద్దగా జూమ్ చేయండి.
అక్షరాలు పెద్దగా పెట్టానా?
మొత్తం రాదా? ఒక పేజ్ ఇప్పుడు వస్తుంది.
స్టేట్మెంట్ ఆఫ్ రాఘవ్ మాగుంట
ఒక్క నిమిషం సార్.
Slow slow.
చేయనా, చిన్నగా చేయండి, పైకి చేయండి.
అంటే
ఓకే అన్న.
ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చదివితే this cash transfer took place on so and so occasions through so and so to an address given by so and so, an amount of so and so so and so was given to so and so. Sri Gopi Kumaran has corroborated the statement of Raghav Magunta. Further, he also revealed that so and so introduced to his father and her team of so and so so and so. They all met him and his father in his father residence. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఇక్కడ చూడండి క్లియర్గా, రాఘవ్ మాగుంట. ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన. ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది.
ప్రధాని మోదీకి మద్దతుగా ప్రచారం చేసేందుకు ఈటల వారణాసిలో గత 2 రోజులుగా పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో నేడు అవతార పురుషుడు, హిందువుల ఆరాధ్య దేవుడు అయోధ్య రామయ్యను ఈటల రాజేందర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాముడు దర్శనానంతరం ఈటల రాజేంద్రని శాలువా కప్పి గోపాల్జీ సన్మానించారు. ఈటల రాజేంద్రతో పాటు ఎమ్మెల్యేలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రామారావు పటేల్, బీజేపీ నేతలు గిరివర్ధన్ రెడ్డి, శ్రీవర్ధన్ రెడ్డి, ఆనంద్ కృష్ణ, గంగాధర్ గౌడ్, తిరుపతి యాదవ్ ఉన్నారు. వారణాసి లోక్సభ అభ్యర్థిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల బరిలో దిగారు. ఆ క్రమంలో ఆయనకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు తెలంగాణలోకి బీజేపీ కీలక నేతలు వారణాసి ప్రధాని మోదీకి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తనకు వివిధ ఫోన్ నంబర్ల నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయని, తనను చంపుతామంటూ బెదిరిస్తున్నారని ఎక్స్ వేదిక గోషామహల్ ఎమ్మెల్యే బీజేపీ నేత raja singh ఆరోపించారు. తనకు ఇలాంటి బెదిరింపులు రావడం ఇదే మొదటిసారి కాదన్నారు. ఈ బెదిరింపులపై గతంలోనూ తాను ఫిర్యాదు చేశానని, కానీ పోలీసులు చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ తనకు వచ్చిన బెదిరింపులపై పోలీసులకు తెలియజేయడం బాధ్యతగా భావిస్తున్నానన్నారు. తనకు వచ్చిన బెదిరింపులకు సంబంధించిన ఫోన్ నంబర్లను raja singh ట్వీట్లో వెల్లడించారు. ప్రధాని మోదీ, పీఎంఓ ఇండియా, అమిత్ షా, కేంద్ర హోంమంత్రిత్వ తత్వ శాఖ Telangana, DGP, Hyderabad city police, Telangana సీఎంఓలు ఆయన ట్యాగ్ చేశారు.
మార్నింగ్ 9:19 AM నుంచి నాకు కంటిన్యూగా థ్రెట్స్ కాల్స్ వస్తున్నాయి. అదేవిధంగా దీంట్లో కొన్ని కాంటాక్ట్ నంబర్, ప్రైవేట్ నంబర్ కూడా వస్తున్నాయి.
ఇంకొక వాట్సాప్ కాల్ వచ్చింది, మళ్ళీ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ థ్రెట్ కూడా అయినా చేస్తుండు ఫోన్లు చేసి. దీంట్లో పాలిస్తీనీ ఒక టెర్రరిస్ట్ ఒక ఫోటో కనబడుతుంది, దానిపైన నంబర్ కూడా ఉంది. ఇది చేస్తాం అది చేస్తాం, ధర్మం పట్ల నువ్వు అసలు పని చేయకూడదు, నువ్వు బంద్ చేసుకో, కన్వర్ట్ అయిపో నువ్వు, లేకపోతే నీకు నీ ఫ్యామిలీకి చంపేస్తాం. ఆ విధంగా ప్రతి ఫోన్ నుంచి అదే థ్రెట్స్ కాల్స్, బెదిరింపు కాల్స్, అదే మాటలు మాట్లాడుతున్నారు. నేనేం చేసిన అంటే, నీ ఎన్ని నంబర్ ఉన్నాయిరా అని నా అడిగిండు. నేను చెప్పినా నాకు ఇంకొక నంబర్ కూడా ఉందిరా భయ్ అని చెప్పిన. గూగుల్లో సెర్చ్ చేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నంబర్ ఈయనకి ఇచ్చేసిన. నంబర్ ఎందుకు ఇచ్చిన అంటే, అప్పుడు మన ఎక్స్ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉండే, అప్పుడు కూడా చాలా వరకు కంప్లైంట్స్ నేను ఇచ్చిన. ఒక్క వ్యక్తికి అరెస్ట్ చేయలేదు, ఎంక్వైరీ కూడా చేయలేదు. అసలు ఒక ఎమ్మెల్యేకి థ్రెట్స్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. ఇప్పుడు ఏంటంటే కనీసం రేవంత్ రెడ్డి గారు అయితే నేను నంబర్ ఇచ్చిన, రేవంత్ రెడ్డి గారికి ఒకవేళ అయినా ఫోన్ చేసి థ్రెట్ చేస్తే అప్పుడైనా ఒక మంచిగా ఎంక్వైరీ జరుగుతుంది. అప్పుడైనా ఈయన అసలు ఏ కంట్రీ వాడు ఉన్నాడు, ఈయనకి సంబంధించి ఈయన చెప్తుండు భారతదేశంలో మా మొత్తం స్లీపర్ సెల్స్ ఉన్నారు, అది ఉంది ఇది ఉంది, నీ తెలంగాణలోని hyderabadలో చాలా వరకు మా వ్యక్తులు ఉన్నారు, ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు అని కూడా ఆయన చెప్తుండ్రు.
రోడ్డు విస్తరణ, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని ప్లకార్డులు ప్రదర్శిస్తూ దుండిగల్ మున్సిపాలిటీ మల్లంపేట కాలనీలో వాసులు ధర్నా చేశారు. మల్లంపేట రింగ్ రోడ్డు నుంచి బాచుపల్లి చౌరస్తా రోడ్డు వరకు విస్తరణ లేకపోవడంతో ట్రాఫిక్ స్తంభించిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. సమస్యలను తీర్చకపోవడంతో రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చిందని వాపోయారు. వెంటనే రోడ్డు విస్తరణ, డ్రైనేజీ సమస్యలపై అధికారులు స్పందించి పరిష్కరించాలని కోరారు.
మాకు ఇంతవరకు బాగా కాలేదు. అండ్ ప్రతిరోజు ఒక వెహికల్ యాక్సిడెంట్ అవుతూనే ఉన్నాయి. మొత్తం కంకరేసి ఇడిచిపెట్టిండ్రు, అది మొత్తం ఫాగ్ లెక్క ఫామ్ అవుతుంది. వెహికల్ వెళ్తుంటే 0% విజిబిలిటీ, అర్ధరాత్రి వస్తుంటే లైట్లు వేసినా కనబడట్లేదు. అండ్ ప్రతి ఒక్క డ్రైనేజ్ సిస్టమ్ కూడా ప్రాపర్గా లేదు. హెచ్ఎండి వాళ్ళేమో దుండిగల్ మీద వేస్తున్నారు, దుండిగల్ మీద హెచ్ఎండి వాళ్ళు వేస్తున్నారు. ఎవరు వేసినా కంకరేసి ఇడిచిపెట్టినారు. బీటీ రోడ్లకేమో పైసలు లేవంటున్నారు. అండ్ మొత్తం యాక్సిడెంట్స్ అవుతుంటే ఒక ట్రాఫిక్ పోలీస్ మ్యాన్ కూడా ఇక్కడ ఉండట్లేదు. ఒక బైక్ పర్సన్ వెళ్తుంటే రారి కంకర వచ్చేసి తలకు తగులుతుంది. సిబిఆర్ మీడోస్ మీదట తల్లి కూతురు ఇద్దరు స్కూల్కి వెళ్తుంటే చచ్చిపోయినారు. ఇక్కడ స్కూల్కి వెళ్తుంటే ఆయమ్మ చచ్చిపోయింది.
హెవీ వెహికల్స్ రిస్ట్రిక్షన్ టైమ్స్ అసలే పాటించట్లేదు. ఇవి రోడ్ ఎక్స్పాన్షన్ వర్క్ కూడా చాలా నత్తనడకన సాగుతుంది. 1.5 ఇయర్ పై నుండి మేము ఈ కన్సర్న్స్ కంటిన్యూగా వినిపిస్తూనే ఉన్నాము. బట్ ఎవరు మా కన్సర్న్స్ విన్నట్టు అయితే మాకు తెలియట్లేదు. అండ్ ఎగ్జిట్ కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిందని రాత్రికి రాత్రే అధికారుల సమక్షంలో ఓపెన్ చేశారు. ఎగ్జిట్ ఓపెన్ చేసే ముందు కూడా మేము ఫస్ట్ రోడ్ కన్సర్న్స్ అన్ని సాల్వ్ చేసిన తర్వాతనే ఎగ్జిట్ ఓపెన్ చేయమని చెప్పాము. ఎగ్జిట్ వల్ల ఇంకా మాకు అడిషనల్ ప్రాబ్లమ్స్ అయ్యాయి.
డైలీ ఒక 10 టైమ్స్ అయినా ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి. సో ఈ రోడ్స్ అనేది మేజర్ కన్సర్న్ అవుతుంది మాకు. ఇది మీరు అధికారులకి, పై మంత్రిత్వ శాఖకి వీళ్ళందరికీ తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం.
రాష్ట్రంలో జెట్ స్పీడ్తో నిర్మాణ రంగం అభివృద్ధి జరగాలని ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ క్లబ్లో సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. ప్రజలపై భారం పడకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉండేలా చూస్తామని నరేంద్ర రెడ్డి అన్నారు. భూముల విలువ పెంచాల్సిన అవసరం ఉందన్నారు. రీజనల్ రింగ్ రోడ్ను జాతీయ రహదారిగా గుర్తించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో పాటు మూసి సుందరీకరణ ప్రారంభిస్తామన్నారు. గత ముఖ్యమంత్రుల రాజకీయాలకు అతీతంగా సైబరాబాద్ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో నిర్మాణ రంగానికి పూర్తి సహకారం అందిస్తామని అన్నారు.
ఫ్యూచర్ సైబరాబాద్ ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడున్న హైదరాబాద్ సైబరాబాద్ ఏ విధంగా ఉంది, రేపు ఫ్యూచర్ సైబరాబాద్ ఏ విధంగా ఉంటుంది అనే ఒక విజన్ తోటి మీరు ముందుకు పోవాలనే ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే, అంటే మీ కాన్సెప్ట్లో నేను చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, వ్యాపారము, బిల్డర్స్ ఇదే కాకుండా ఫ్యూచర్ సైబరాబాదు ఈ దేశంలోనే ఒక పేరెన్నికగన్న పట్టణంగా ఏ విధంగా ఉండాలనే ఒక విజన్ మీలో స్పష్టంగా అవపడ్డది. చాలా సంతోషం. ఏదున్నా 25 సంవత్సరాల క్రితం సైబరాబాద్ అనే ఒక నూతన ఆవిష్కరణ ఆ రోజులలో ఉన్న ప్రభుత్వాలు, సరే పేర్లు చెప్పాలంటే మీకు అందరికీ తెలుసు, ఆ రోజులున్న తెలుగుదేశం కావచ్చు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఏదైతే టిఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు, ఏదున్నా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక రాష్ట్రానికే పేరెన్నికగన్న విషయంగా అభివృద్ధి చెందే విషయంలో కూడా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిని కాకిచ్చే విధంగా పోవాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఉన్న మా ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ అందరికీ సన్నిహితుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు గత ప్రభుత్వాలలో గత నాయకులు చేసిన దానికన్నా ఎక్కువగా మీతోటి కోఆపరేటివ్గా ఉండి సైబరాబాద్ పట్టణాన్నే ఏదైతే ఉన్నదో రాష్ట్రానికే కాదు దేశాన్నే ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు తీర్చిదిద్దే దానిలో కూడా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం మీకు సహకరిస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ.
ప్రజాభవన్ నాంపల్లి కోర్టు బాంబు బెదిరింపులు కేసులో పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. శివకుమార్ అనే వ్యక్తి పోలీసులు అరెస్టు చేశారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని ప్రజాభవన్ నాంపల్లి కోర్టుకు నిన్న బాంబు బెదిరింపులు కాల్స్ రావడం తీవ్ర కలకలం రేపింది. రెండు ఫోన్ కాల్స్ ఒకటే అని భావించిన పోలీసులు ఆ కోణంలోనే దర్యాప్తు చేపట్టారు. అయితే ఫోన్ నంబర్ ఆధారంగా నిందితుడిని పోలీసులు గుర్తించినట్లు తెలిసింది. రాజధానిలో ప్రజాభవన్, నాంపల్లిలో న్యాయస్థానాల్లో బాంబులు పెట్టామంటూ వచ్చిన ఆగంతకుల ఫోన్ కాల్స్ మంగళవారం పోలీసు యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టించాయి. బాంబు స్క్వాడ్ జాగిలాలలో క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం అవి ఉత్తుత్తి బెదిరింపులేనని తేలడంతో ఊపిరి పీల్చుకున్నారు. దాదాపు 2 గంటల పాటు వెతికినా ఎటువంటి పేలుడు పదార్థాలు ఆనవాళ్లు కనిపించకపోవడంతో నకిలీ ఫోన్ కాల్గా నిర్ధారణకు వచ్చారు. ఈ ఘటనలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఫోన్ నంబర్ ఆధారంగా దుండగుడి అరెస్టు చేశారు. ఆమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బందం కొమ్మ చెరువును రాత్రికి రాత్రి లారీలతో మట్టి తెచ్చి నింపేస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ అధికారులను చాలాసార్లు ఫిర్యాదు చేశామని స్థానికులు తెలిపారు. దీనిపై అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. ఇదే విషయంపై ఇరిగేషన్ శాఖ డిఈ రామస్వామిని వివరణ అడగగా అదేమీ లేదని సమాధానం దాటవేశారని అన్నారు. ఇప్పటికైనా ఇరిగేషన్ శాఖ చెరువుల్లో మట్టి పోసి నింపుతున్న అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మనం అమీన్పూర్ మండల్, అమీన్పూర్ మున్సిపాలిటీ బందంకొమ్ము గ్రామంలో బందంకొమ్ము చెరువు వద్ద ఉన్నాము. ఈ చెరువు గతంలో చాలా పెద్దగా ఉండేది. దినదినము ఇది రోజు రోజుకి ఇక్కడ కుచించుకుపోతుంది. ఇది బందంకొమ్ము నుండి మనము అమీన్పూర్ వెళ్ళే ప్రధాన రహదారి. ఇది మొత్తం మట్టితో పూడ్చేస్తున్నారు. మొత్తం కూడా చెరువు మొత్తం కూడా త్వరలోనే చెరువు మొత్తం కూడా కనుమరుగయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇందులో ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోండి, ఏదో తూతు మంత్రంగా నోటీసులు ఇచ్చామది ఆ పని ఆపినామని చెప్తున్నారు తప్పిస్తే ఏం చర్యలు తీసుకోవడం లేదు. స్థానిక నాయకుల హస్తం కూడా ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కెమెరా పర్సన్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.
దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయం పరిధిలోని ప్రగతి నగర్లో పార్కు స్థలం కబ్జా చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ ముందు కాలనీవాసులు ఆందోళన చేపట్టారు. కొన్ని రోజులుగా పార్కు స్థలాన్ని కబ్జా చేసేందుకు బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నిస్తున్నారని కాలనీవాసులు ఆరోపించారు.
ప్రగతి నగర్లో ఉన్న పార్కులో ఆడుతున్న సమయంలో వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్క్ కబ్జాదారుల పట్ల కమిషనర్ పోలీసులకు ఫిర్యాదు చేసి కాలనీవాసులకు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెంటనే పార్కు స్థలమని బోర్డు పెట్టాలని ప్రగతి నగర్ కాలనీ వాసులు కాంగ్రెస్ నాయకులు కమిషనర్తో వాపోయారు. రేపటిలోగా పార్కు స్థలం కాపాడుకుంటే సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసి మా పార్కు స్థలాన్ని కాపాడుకుంటామని Congress party working president Shyamala Srinivasa Reddy colony వాసులు అన్నారు.
లోని అతిపెద్ద కాలనీ ప్రగతి నగర్ 67 ఎకరాల భూమిలో వదిలిపెట్టినటువంటి పార్కు స్థలాలని 1980లో లేఅవుట్ చేసినప్పుడు సేల్ డీడీసీ వదిలిపెట్టిన కాలనీ పార్క్ ప్లేసులని ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2015లో ఒక దొంగ డాక్యుమెంట్ చేసి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తాను. దాదాపుగా 10 ఏళ్ళ నుంచి కాలనీ వాసులను భరించలేని బాధలతోటి ఎవరైతే వస్తుందో ఎవరు వస్తుందో తెలియదు, రౌడీలాగా వచ్చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి తర్వాత మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇదే విషయాన్ని చాలాసార్లు పలుమార్లు కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం, అయినా కూడా స్పందన లేదు. ఈరోజు ఏంటంటే మేము చాలాసార్లు శ్రీణ ద్వారా కూడా వచ్చినాము. కాంగ్రెస్ మన దమ్మాయి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారి ద్వారా అంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే మేము యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదు. నిన్ననే రాత్రి 8 గంటల సమయంలో ఒక కారులో వచ్చేసి తర్వాత ఆడుకున్నటువంటి ఆ పార్క్ స్థలంలో ఆడుకున్న పిల్లల్ని బయటికి పంపించేసి తర్వాత వాళ్ళని వెళ్ళిపోండి అని చెప్పని, ఇదంతా సాఫ్ చేయాలి, ఇదంతా కబ్జా చేసుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాలనీవాసులము అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ 2 నిమిషాలు వచ్చి తర్వాత ఆ సరౌండింగ్స్ అన్ని చూసుకుంటా కాలనీవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద కమిషనర్ గారు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పి అడిగేటప్పుడు ఆయన ఏమన్నారంటే మేము లెటర్ రాస్తామని చెప్పని చెప్పడం జరిగింది. అది కూడా మేము వచ్చినప్పుడు స్పందన లేదు. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అయినా వస్తే వాళ్ళందరూ స్పందించి రేపు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం, తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి జరుగుతుంది.
ఎక్సైజ్ పాలసీతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్ను రౌస్ అవెన్యూ కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. కవితపై దాఖలైన ఛార్జ్షీట్ను రౌస్ అవెన్యూ కోర్టు పరిగణనలోకి తీసుకుంది. జూన్ 3న ఛార్జ్షీట్లో పేర్కొన్న నిందితులందరూ కోర్టు ఎదుట హాజరు కావాలని సమన్లు జారీ చేసింది. దీంతో వచ్చే నెల 3న కవితను జైలు అధికారులు కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఈడీ, సిబిఐ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బ్రవేజా తన వద్ద విచారణకు తగిన సాక్ష్యాలు ఉన్నాయని ఈడీ చేసిన వాదనను పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఉత్తర్వులను రిజర్వ్ చేశారు. తాజాగా ఇవాళ ఈడీ ఛార్జ్షీట్ను పరిగణనలోకి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. మరోవైపు కవిత బెయిలు పిటిషన్లపై నిన్న ఢిల్లీ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. ఇరువైపుల వాదనలు విన్న హైకోర్టు జడ్జి స్వర్ణకాంత్ శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. ఈ క్రమంలో రౌస్ అవెన్యూ కోర్టు మాత్రం ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్ను పరిగణనలోకి తీసుకొని ఇందులో నిందితులుగా ఉన్న వారందరినీ విచారణకు పిలిచింది. బెంగళూరు రేవ్ పార్టీ విచారణ వేగవంతం చేశారు పోలీసులు. జూన్ 1న విచారణకు హాజరు కావాలంటూ టాలీవుడ్ నటి హేమకు మరోసారి నోటీసులు ఇచ్చారు సీసీబీ నోటీసులు. 86 మందికి నోటీసులు పంపింది. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో మొత్తం 150 మంది పాల్గొనగా అందులో 86 మంది డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. రేవ్ పార్టీ కేసులో ప్రధాన నిందితులైన 6గురిని అరెస్టు చేశారు. ఇప్పటికే ప్రధాన నిందితుడు వాసు బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేశారు అధికారులు. నిందితులను కస్టడీలోకి తీసుకుని విచారించేందుకు సిద్ధమయ్యారు బెంగళూరు పోలీసులు. ఈ క్రమంలోనే నటి హేమ బెంగళూరు పోలీసులపై లీగల్ ముందుకు వెళ్తానంటుంది. మే 27న జరిగిన విచారణలో telugu నటి హేమ డుమ్మా కొట్టింది. అనారోగ్యంతో బాధపడుతున్నానని బెంగళూరు పోలీసులకు లేఖ రాసింది. దీంతో మరోసారి నోటీసులు ఇచ్చారు పోలీసులు.
కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న చంద్రారెడ్డి అనే వ్యక్తిని జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్టు చేశారు. అతని నుండి దొంగలించిన 22 ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బైక్ దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిపై ఇదివరకు సంగారెడ్డి, మెదక్, జహీరాబాద్లతో పాటు సైబరాబాద్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లలో చోరీ కేసులు నమోదైనట్లు బాలానగర్ ఏసీపీ హనుమంతరావు తెలిపారు.
అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున మా తరఫున అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను. So good job done by our Jagadgirigutta police. Thank you అండి, thank you very much. ఎట్లా చేస్తాడంటే ఇతను బాగా తాగుడుకు బానిస అయ్యాడు. బాగా తాగుడు బానిస అయినాక అతను ఏమాత్రం కూడా పైసలు ఎప్పుడైతే అవసరపడిద్దో అక్కడ వైన్ షాపుల ముందున్న వెహికల్స్ని దొంగతనం చేస్తాడు. వాటిని తీసుకెళ్ళి ఒక పంక్చర్ దుకాణం దగ్గర పెడుతుంటాడు. వాడికి ఎంత అయితే అవసరమో ఆ రిమ్ములు లేకపోతే వెనక్కి ముందు వాళ్ళకి అవసరం ఏదైతే ఐరన్ పార్ట్స్ ఉంటో వాటిని డిపార్ట్ చేసి సపరేట్ చేసి వాటిని ఎక్కడైనా స్క్రాప్ దుకాణంలో అమ్ముతాడు. వాడికి ఎంత అవసరం 500 1000 రూపాయలు ఎంత అవసరం అయితే వాటిని తీసుకొని పోయి తాగుతాడు. అయిపోయిన వెంటనే మళ్ళీ దొంగతనం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లాగే మన లాస్ట్ మొన్న నిన్న కాక మొన్న సాయంత్రం మన వైన్ షాప్ దగ్గర ఇట్లాగే చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మన క్రైమ్ స్టార్ పట్టుకోవడం జరిగింది. ఈ ఎటువంటి స్క్రాప్ దగ్గర దుకాణం చేస్తున్నాం వాళ్ళని కూడా రిసీవర్గా తీసుకొని వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయడం, డెఫినెట్గా వాళ్ళ మీద ఇనిషియేషన్ యాక్షన్ సెక్షన్ 411 ప్రకారం వాళ్ళ మీద కేసు చేస్తాం, వాళ్ళ దగ్గర రికవరీ చేస్తాం, మనం కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.